లోకములో ఎన్నో రాజ్యాలు ఉన్నాయి. ఆ కాలములో బాబిలోనియా రాజ్యం ఉండేది. అది భూమండలం మీద ఎన్నో దేశాలను పరిపాలన చేసిన రాజ్యం అది బాబిలోనియా రాజ్యం. దాని తర్వాత మాదీయ పారసీక రాజ్యం వచ్చింది. దాన్ని కోరేషు రాజు పరిపాలన చేశాడు. ఈ కోరేషు రాజు కూడా ఎన్నో దాదాపు నూట ఇరవై ఏడు సంస్థానాలను ఆయన పరిపాలన చేశాడు. ఆయన తర్వాత అలెగ్జాండర్ అయిన గ్రీకు రాజ్యం వచ్చింది. ఈ గ్రీకు రాజ్యము దాదాపు నాలుగు వందల సంవత్సరాలు ఈ భూమండలం అంతా పరిపాలన చేసింది. దాని తర్వాత రోమా ప్రభుత్వం వచ్చింది. ఈ రోమా ప్రభుత్వము దాదాపు వెయ్యి సంవత్సరాలు ఈ భూమండలాన్ని పరిపాలన చేసింది. ఆ తర్వాత బ్రిటిషర్ల సామ్రాజ్యం వచ్చింది. ఈ బ్రిటిషర్ల సామ్రాజ్యము దాదాపు మూడు వందల నుంచి రెండు వందల యాభై సంవత్సరాల వరకు పరిపాలన చేసింది. భూమండలం అంతా పరిపాలన చేసిన మహా గొప్ప సామ్రాజ్యాలు ఇవన్నీ. దేవుడు అంటున్నాడు, ఆ రాజుల కాలములో నేను ఒక రాజ్యమును స్థాపిస్తాను. ఆ రాజుల కాలములో, ఏ రాజుల కాలం అంటే ఇంతవరకు చెప్పబడిన రాజుల కాలములో నేను ఒక రాజ్యాన్ని స్థాపిస్తాను. ఆ రాజ్యానికి నాశనం ఉండదు. ఆ రాజ్యము యుగ యుగములు నిలుచునన్నాడు. భూమి ఆకాశము ఉన్నంత వరకు ఆ రాజ్యము స్థిరపడుతుంది, ఆ రాజ్యము నిలుస్తుంది, ఆ రాజ్యము విస్తరిస్తుంది. ఆ రాజ్యము పల్లె అనక, పట్టణమనక, దేశమనక, ప్రాంతమనక, రంగనక, భాష అనక సమస్తమైన భూమండలం అంతా అది అలుముకుంటది. ఆ రాజ్యము నేను స్థాపిస్తానని దేవుడు చెప్పాడు. నేను స్థాపిస్తాను ఒక రాజ్యాన్ని, ఆ రాజ్యానికి అంతము ఉండదు. కాబట్టి ఆ రాజ్యమును గురించే యేసు ప్రభు అంటున్నాడు, కాలము సంపూర్ణమై ఉన్నది, మీరు దేవుని రాజ్యములోనికి ప్రవేశించండి, దేవుని రాజ్యములోనికి ప్రవేశించండి. ఈ రాజుల కాలంలో దేవుడు స్థాపించిన ఆ రాజ్యమే ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క సామ్రాజ్యం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క సామ్రాజ్యము రోమా ప్రభుత్వాలలో ఆ రాజుల కాలంలో స్థాపించింది. నేటి వరకు ఈ ప్రభుత్వము విస్తరిస్తా ఉంది, భూమండలం అంతా విస్తరిస్తా ఉంది. దీనికి పల్లెని లేదు, పట్టణమని లేదు కదా. ఇది చుట్టూ అడవి ఉంది, మధ్యలో ఊరుంది, మంగళంపల్లి. అంటే ఈ ఊరికి కూడా దేవుని రాజ్యం వచ్చింది. హల్లెలూయా. ఈ రా ఈ ఊరిని కూడా విడిచిపెట్టలేదు దేవుని రాజ్యం. అది అటువంటి దేవుని రాజ్యములోనికి మీరు ప్రవేశించండి అని అంటున్నాడు దేవుడు. అటువంటి రాజ్యములోనికి మీరు.